హలో అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో ముందు రోజు మిగిలిపోయిన చికెన్ కర్రీని నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటున్నాను. 2-3 రోజుల వరకు అస్సలు స్టోర్ చేయనండి. మరుసటి రోజే నేను ఈ ప్రాసెస్ చేసుకుంటాను. కడాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఆయిల్లో వేపుకొనివ్వాలి. ఈలోపు చిన్న రోకలి తీసుకొని లేదంటే మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మిరియాలని యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా చేసుకొని నెక్స్ట్ డేని తినేస్తే బాగుంటుందండి. ఎక్కువ రోజులు స్టోర్ చేయకండి. ఇది చిన్న పిల్లలకి అస్సలు పెట్టకూడదు. మనం మాత్రం లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ సైడ్ డిష్ లాగా తీసేసుకుంటే సరిపోతుంది. పిల్లలకి పెట్టడం స్కిప్ చేయండి. ఇలా మిరియాల పొడిని దంచి పెట్టుకున్న తర్వాత ఇవి బాగా వేగిపోయాక ఇందులోకి ఈ చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. నేను ఆయిల్లో మళ్ళీ చికెన్ని వేయడానికి గల కారణం ఏంటంటే, అలానే చికెన్ని ప్యాన్లోకి యాడ్ చేస్తే అడుగంటిపోతుందండి, మాడిపోయినట్టుగా కూడా అవుతుంది. అందుకే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ కర్రీ లీవ్స్ వేసుకొని ఇలా వేపుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. మళ్ళీ ఫ్రెష్గా ఉన్నట్టుంటుంది. అందుకే ఇలా వేపేసుకున్నాక మనం దంచి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇందులో మిరియాలతో పాటుగా జీలకర్రని కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇలా మిరియాల పొడి యాడ్ చేసుకున్నాక పొడి బాగా chicken ముక్కలకి అంటే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. లేకపోతే ఈ chicken ముక్కలు అన్నవి చిన్న చిన్న పీసెస్ లాగా విరిగిపోతాయి. ఈ గ్రేవీ మొత్తం లేకుండా కాస్త దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. అప్పుడే మనకి ఇది కాస్త టేస్టీగా ఉంటుందన్నమాట. బాగా కలర్ చేంజ్ అయిపోయే వరకు వేపేసుకుంటే సరిపోతుంది. ఇది రసంలో కానీ పచ్చడి అన్నం లేదంటే వేడి వేడి రైస్లో కానీ అలానే కూడా తినొచ్చు. మీరు కూడా ఇలానే చేస్తారా? మీరైతే ఏం చేస్తారో నాకు కమెంట్ చేయండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.